సంచలన ప్రకటన. ఏదైతే ప్రణీత్ రావు విచారణలో వెలుగులోకి సంచలన విషయాలు వచ్చాయి. మనం చూసుకున్నట్లయితే మాజీ dsp praneeth rao వ్యవహారంలో విచారణ కొనసాగుతూ ఉంది. ఎస్బీఐలోని ట్యాంపింగ్ డివైస్ మొత్తాన్ని ప్రణీత్ రావు ధ్వంసం చేసినట్లు గుర్తించారు. మరోసారి పని రాకుండా డివైస్ను ధ్వంసం చేసి అందులో హార్డ్ డిస్క్ మొత్తాన్ని పగలగొట్టినట్లు తేలింది. అడవుల్లో పడేసిన డివైజ్లను స్వాధీనపరుచుకునేందుకు పోలీసులు ప్రయత్నిస్తున్నారు. మరోవైపు ప్రణీత్ రావు వెనకాల మీడియా సంస్థ యజమాని ఉన్నట్లు పోలీసులు అనుమానిస్తూ ఉన్నారు. ఒక మీడియా సంస్థ యజమాని ఇచ్చిన నెంబర్లను ట్యాప్ చేసి ప్రణీత్ రావు ఆ మీడియా సంస్థ యజమాని దగ్గర ఏకంగా ఒక సర్వర్ పెట్టినట్లు పోలీసులు భావిస్తున్నారు. మరొక రెండు సర్వర్లు కూడా తను రెండు చోట్ల పెట్టినట్లు గుర్తించారు. వరంగల్తో పాటు సిరిసిల్లలో సర్వర్లు ఏర్పాటు చేసినట్లు వెల్లడైంది. బీఆర్ఎస్ కీలక నేత ఆదేశాలతో కూడా ప్రణీత్ రావు సర్వర్లు ఏర్పాటు చేసినట్లు గుర్తించారు. సో ఇలా సంచలన విషయాలు అయితే బయటకు వస్తున్నాయి. ఏదైతే ప్రణీత్ రావు dsp praneeth రావుకు సంబంధించి వ్యవహారం జరుగుతుందో ఇందులో సంచలన విషయాలు బయటకు వస్తున్నాయి అనమాట. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.